గ్రామాల్లో యువత రాజకీయ చైతన్యం అనేది చాలా మార్పు తీసుకొచ్చే దిశగా ఆ, ప్రజలు యువకుల్ని ఎన్నుకున్నారు. ఈ యువత మరి గ్రామాల్లో ప్రజలకు ఎలాంటి సర్వీసులు అందిస్తారు, ఏం చేస్తారనేది ఆ, గెలిచిన సర్పంచ్ NEWS NTNS ఛానల్ తరఫున మనం రాంపూర్ ఆ, రాంపూర్లో గెలిచిన సర్పంచ్ అభ్యర్థిని ప్రస్తుతం ఆ, వారిని ఇంటర్వ్యూ చేస్తున్నాం. మరి వారి మాటలను తెలుసుకుందాం. మేడం, మీ పూర్తి పేరు మేడం?
Kayithi Ramya.
Madam, మీరు ఎంతవరకు చదువుకున్నారు madam?
B Tech graduation graduate.
BTech graduation చదువుతున్నారు.
ఆ!
మరి పబ్లిక్ ఆ, ప్రజాసేవలో మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారు ప్రజల కోసం?
మహిళ మహిళలందరికీ సహాయం చేయాలనుకుంటున్నాను. అలాగే వృద్ధులందరికీ ఎవరికైతే పింఛన్లు రావో వారికి గూడా వా వృ పింఛన్లకి సహాయం చేద్దామని అనుకుంటున్నాను. ఏ ఎవరికన్నా ఇట్లా సర్టిఫికేట్స్ ద్వారా ఏమన్నా సహాయం కావాలంటే వారికి గూడా నేను ముందుంటాను. ఇంకా ఇక మీదట ఎవరికి ఎలాంటి సహాయం కావాలన్నా వారికి నేను తోడుంటాననేసి, వాళ్ళకి ఎలాంటి సేవ అయినా నేను చేస్తాననేసి తెలుపుతున్నాను.
ఓకే, ఒకటి.
ఆ! ఇప్పుడు గ్రామంలో నీట్‌నెస్ అనేది ఇంపార్టెంట్. చు మన చుట్టుపక్కల సరౌండింగ్స్ అన్నీ నీట్‌గుంటే పిల్లలైనా, వృద్ధులైనా ఎవరైనా ఆరోగ్యంగుంటారు. ఆహ్, అందుకు నేను ప్రతి ఒక్క ఆహ్, డ్రైనేజ్ గానీ ఆహ్, ప్రతి వారానికొకసారి లేదంటే ఫోర్ డేస్, ఫైవ్ డేస్‌కి ఒకసారి క్లీన్ చేపిస్తాను. ఇంటింటికి చెత్త ట్రాక్టర్ పంపిస్తాను. అలాగే నేను గూడా ఒక గ్రాడ్యుయేట్ చదువుకున్నాను. ఆహ్, సో, ఆహ్, ఆ తెలివిని ఉపయోగించి ప్రజలకు ఇంకేదైనా ఉపయోగం పడేది ఇస్తాననేసి చెప్తున్నా.
అలాగే ఆ, గ్రామాన్ని పరిసరాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ ప్రజల ఆరోగ్యాన్ని ఆ, మెరుగ్గా ఉంచడంలో ఆ, ఆమె ఆ, చాలా అద్భుతంగా మాట్లాడారు. అదేవిధంగా వీరి పనులను ఆ, ప్రజలు ఆస్వాదించి గెలిపించినందుకు మన న్యూస్ న్యూస్ NTNS ఛానల్ తరఫున కూడా అభినందనలు మేడం.
Thank you అండి. Thank you. ప్రతి ఒక్కరు నన్ను గెలిపించినందుకు వారందరికీ thank you చెప్తున్నా.